హలో హలో గాయ్ స్టూడెంట్స్ ఇక్కడ క్యాంపెయిన్స్ లైవ్ బడ్జెట్ రన్ చేశారు టీమ్ ఏ టీమ్ బి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఆన్ వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఫైవ్ థౌసండ్ ఆన్ కి డిజిటల్ మార్క్ రన్ చేశారు ఇవి ఇన్పుట్స్ అండి ఇక్కడ చూడండి ఏమైంది ఈ వెడ్డింగ్ ఫోటోగ్రఫీ టీమ్ వాళ్ళు రన్ చేసినప్పుడు ఈ ఫోటోగ్రఫీ హైదరాబాద్ అనే క్యాంపెయిన్ కి వీళ్ళకి ఫోర్ ఫార్టీ సిక్స్ ఇంప్రెషన్స్ వచ్చినాయి టెన్ పర్సెంట్ క్లిక్ త్రూ రేట్ అంటే వంద మంది యాడ్ చూస్తే పది మంది క్లిక్ చేశారు దాన్ని క్లిక్ త్రూ రేట్ అంటారు సిటీఆర్ టెన్ పర్సెంట్ రియలీ గుడ్ అంటే మన యాడ్ టాప్ లో ఉందంటే ఎక్కువ క్లిక్స్ వస్తాయి అంతే కాస్ట్ దీనికి మనకైనా ఖర్చు మూడు వేల రెండు వందల మూడు రూపాయలు క్లిక్స్ ఎంతండి ఫార్టీ సిక్స్ రూపీస్ ఫార్టీ సిక్స్ క్లిక్స్ యావరేజ్ సిక్స్టీ నైన్ రూపీస్ ఇప్పుడు ఈ సిక్స్టీ నైన్ పాయింట్ సిక్స్ ఫైవ్ ఇంటూ ఫార్టీ సిక్స్ చేస్తే మీకు ఈ అమౌంట్ వస్తుంది మీకు ఈ టోటల్ కాస్ట్ తర్వాత అంటే యావరేజ్ గా పర్ క్లిక్ అనేది సిక్స్టీ నైన్ రూపీస్ మనకు డిడక్ట్ అయింది టోటల్ ఫార్టీ సిక్స్ క్లిక్స్ అనమాట తర్వాత ఆ క్యాంపెయిన్ పేర్ మీద క్లిక్ చేయండి మనం కన్వర్షన్ సెట్ చేయలేదండి ఇక్కడ ఏమైంది యాడ్ కనిపిస్తుందా అయితే ఒక నిమిషం తీసేసిరా క్యాప్ ఓకే వెళ్ళండి ఫిల్టర్స్ ఉన్నాయి అక్కడ ఫిల్టర్స్ ఆ ఫిల్టర్ తీసేయండి ఆల్ అండ్ పెట్టండి కీబోర్డ్ స్టేటస్ ఆల్ అండ్ పెట్టండి ఆల్ అండ్ పెట్టకపోతే కూడా ఒకసారి ఈ విధంగా వస్తుంది ఓకే ఒక చేయండి మీరు పైన ఫస్ట్ ఆఫ్ ఆల్ టూ బ్ల్యాట్స్ లోగో పైన క్లిక్ చేయండి క్యాంపెయిన్ మనకి చేయండి వన్ సెకండ్ సో ఫిల్టర్స్ ని మీరు ముట్టుకోవద్దు ఎప్పుడు కూడా ఈ క్యాంపెయిన్ లో చూడండి మీరు పైన క్యాంపెయిన్ స్టాటస్ ఎనేబుల్డ్ యాడ్ గ్రూప్ స్టేటస్ ఎనేబుల్డ్ పాస్ క్యాంపెయిన్ స్టాటస్ ఎనేబుల్డ్స్ చేసి ఆల్ పెట్టండి అండి ఇంకా మీరు క్యాంపెయిన్ పాజ్ చేశారు కాబట్టి మీకు అది చూపించట్లేదా ఇవి మీ క్యాంపెయిన్స్ మీ మెయిన్ క్యాంపెయిన్ అనేది ఫోటోగ్రఫీ హైదరాబాద్ కదా అది ఆన్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ క్యాంపెయిన్ ఆన్ చేయండి ప్రస్తుతానికి చేయండి రైట్ ఆ క్యాంపర్ పైన క్లిక్ చేయండి మీరు ఫోటోగ్రఫీ హైదరాబాద్ పైన క్లిక్ చేయండి ఇవి మీ టూ యాడ్ గ్రూప్స్ వెడ్డింగ్ ఫోటోగ్రఫీ క్యాండిడేట్ ఫోటోగ్రఫీ టూ యాడ్ గ్రూప్స్ చేశారు ఇందులో మీకు ఎక్కువ వెడ్డింగ్ ఫోటోగ్రఫీకి ఇంప్రెషన్స్ వచ్చినాయి క్లిక్స్ వచ్చినాయి అక్కడనే డబ్బులు కూడా కట్ అయినాయి క్యాండిడేట్ ఫోటోగ్రఫీకి లేదనమాట సో నెక్స్ట్ టైం ఇంకా మీరు దానికి పెట్టాల్సిన అవసరం లేదు జనాలు ఏ సెర్చ్ చేస్తారు దాని మీద ఫోకస్ చేయొచ్చు ఓకే వెడ్డింగ్ ఫోటోగ్రఫీ మీద టైప్ చేయండి క్లిక్ చేయండి మళ్ళీ ఇక్కడ మీరు టార్గెట్ చేసిన కీవర్డ్స్ ఇవన్నీ ఇది మీరు టార్గెట్ మీరు గూగుల్ కి చెప్పిన కీవర్డ్స్ ఇవన్నీ ఓకే సో మీకు అది కూడా తెలిసిపోతుంది దేనికి ఎన్ని ఇంప్రెషన్స్ వచ్చినాయి దేనికి ఎక్కువ డబ్బు కట్ అయింది దేనికి జనాలు క్లిక్ చేస్తలేరు అని కూడా అర్థమైపోయింది సో టాప్ లోకి వెళ్తే మీకు మోస్ట్లీ ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్ కీవర్డ్స్ కి ఎక్కువ సెర్చ్స్ వచ్చినాయి అయితే ఇప్పుడు దీని తర్వాత చూపించేది ఇంపార్టెంట్ అండి అస్సలు మీ బడ్జెట్ అనేది ప్రాపర్ గా ఇన్వెస్ట్ అయ్యిందా లేదా అనేది ఇక్కడ తెలుస్తుంది ఓకే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ సర్చ్ కీవర్డ్స్ కింద సర్చ్ టర్మ్స్ అని ఉంది అది క్లిక్ చేయండి సర్చ్ కీవర్డ్స్ కింద సర్చ్ టర్మ్స్ ఈ సర్చ్ టర్మ్స్ అంటే ఏంటంటే మీరు చెప్పింది ఒకటి కానీ కస్టమర్స్ ఏం సర్చ్ చేసారు మన యాడ్ అనేది రిలవెంట్ పీపుల్ కి పోయిందా లేదా అని చూడొచ్చు చూడండి ప్రీ వెడ్డింగ్ షూట్ ప్లేసెస్ ఇదే బ్లండర్ దిస్ ఇస్ వాట్ బ్లెండర్ మీరు ఎగ్జాక్ట్ మ్యాచ్ ఫ్రేజ్ మ్యాచ్ వాడరా ఎంత ముందు ఓకే సో కాబట్టి మీ పైసలు అనేది పోయినాయి ఫస్ట్ మీరు ఫ్రేజ్ మ్యాచ్ వాడరు కదా ఓకే మీరు వెళ్ళండి నేను నేను చూశాను మీ కీబోర్డ్ నేను చూశాను నాకు తెలుసు రాంగ్ అని కావాలని సరే బడ్జెట్ పోతే పోని మీకు ఎక్స్పీరియన్స్ రావాలని చెప్పాను మీకు మీకు ఇంతవరకు ఏమైనా కాల్ వచ్చిందా మెసేజ్ వచ్చిందా లేదు సార్ ఒక్క కాల్ కూడా రాలేదు కదా ఎందుకు రాలేదు అంటే మీ బడ్జెట్ అంతా వేస్ట్ కీవర్డ్స్ కి పోయింది డబ్బులు వేస్ట్ అయిపోయినాయి మన నాలెడ్జ్ వచ్చింది ఎక్కడ వేస్ట్ అయిపోయిందో చెప్తా చూడండి సర్చ్ కీవర్డ్ వెళ్ళి రేవంత్ టాప్ లో సర్చ్ కీవర్డ్ కి వెళ్ళు కీవర్డ్స్ అప్లోడ్ చేద్దాం అండి ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్ ఓకే ప్రీ వెడ్డింగ్ షూట్ ఇన్ హైదరాబాద్ అండి ఇదేం కీవర్డ్ అండి ప్రీ వెడ్డింగ్ షూట్ కీవర్డ్ అయితే ఇక్కడే ఫ్రేజ్ మ్యాచ్ కదా ఈ ఫ్రేజ్ మ్యాచ్ ఎలా పనిచేస్తుంది అంటే నేను చెప్పాను కదా ఫ్రేజ్ మ్యాచ్ కూడా ఇప్పుడు బ్రాడ్ మ్యాచ్ మోడిఫైర్ లాగా పనిచేస్తుంది అంటే నువ్వు ఫ్రేజ్ మ్యాచ్ లో పెట్టిన ప్రీ వెడ్డింగ్ షూట్ హైదరాబాద్ ఈ కీబోర్డ్ తో పాటు వాడు ఏమైనా సర్చ్ చేసినా వస్తుంది కాబట్టి ఈ కీబోర్డ్ ఛాన్సెస్ ఏముందంటే ప్రీ వెడ్డింగ్ షూట్ ప్లేసెస్ ఇన్ హైదరాబాద్ అంటే వాడు ప్లేసెస్ గురించి సర్చ్ చేస్తుండు వానికి ప్లేసెస్ కావాలి నీ వెబ్సైట్ వచ్చిన వాడు వెళ్ళిపోతాడు అంటే ఈ ప్లేసెస్ కోసం సర్చ్ చేసినప్పుడు మన మన ఎందుకుంటాడండి సో మనకిది బ్లండర్ కాబట్టి మీరు యాడ్ చేయాల్సిన కీవర్డ్ నెగిటివ్ కీవర్డ్ అంటే ప్లేసెస్ అనేది నాతో మారుతున్నా రైట్ రైట్ సో అది ఒక బ్లెండర్ తర్వాత బెస్ట్ వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ ప్రీ వెడ్డింగ్ ఫోటోగ్రఫీ హైదరాబాద్ టాప్ వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ మళ్ళీ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ ఇన్ హైదరాబాద్ అదే నీ ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్ ఇది మోసం చేస్తున్నాయి మనకు ఓకే అది దాంట్లోకే ఎక్కువ అమౌంట్ కట్టుకోవడం వల్ల మీకు క్వాలిటీ లీడ్స్ రాలే కొన్ని రిలవెంట్ కీవర్డ్స్ కూడా వచ్చినాయి కానీ మోస్ట్ ఆఫ్ బడ్జెట్ దీనికి పోవడం వల్ల అందరూ కాల్ చేయరు కదా తర్వాత సర్చ్ టర్మ్స్ వెళ్ళండి చిన్న సర్చ్ టమ్స్కి వెళ్ళండి సో హైయెస్ట్ ప్రీ వెడ్డింగ్ షూట్ ప్లేసెస్ ఇన్ హైదరాబాద్ మీకు అక్కడ దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ రూపీస్ అక్కడ వేస్ట్ అయిపోయింది అంత ఫోర్ హండ్రెడ్ పోయింది నెక్స్ట్ వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్ దీని కానీ సిక్స్ కిక్స్ వచ్చినాయండి ఇది ఓకే బెస్ట్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్ ఫోటోగ్రఫీ ఇన్ హైదరాబాద్ ఇది వేస్ట్ ఇది ఫోటోగ్రఫీ ఇన్ హైదరాబాద్ అంటే వాడు ఏం దూసర్ చేస్తుండో మనకు తెలియదు అనమాట తర్వాత వెడ్డింగ్ ఫోటోగ్రఫీ హైదరాబాద్ ప్రీ వెడ్డింగ్ షూట్ డ్రెస్సెస్ అండ్ రెంట్ ఇన్ హైదరాబాద్ మీరు ఆలోచించండి ఎంత ఘోరం ఇది చిన్న ఒక కీవర్డ్ చూస్తే ప్రీ వెడ్డింగ్ షూట్ డ్రెస్సెస్ ఆన్ రెంట్ ఇన్ హైదరాబాద్ దీనికి కారణం ఏంటంటే ఫ్రేజ్ మ్యాచ్ ఈ మధ్య బ్రాడ్ మ్యాచ్ మాడిఫైర్ లాగా పనిచేస్తుంది మీ పైసలన్నీ వేస్ట్ కాబట్టి బెటర్ యూ యూజ్ ఎగ్జాక్ట్ మ్యాచ్ సో దానికి డ్రెస్సెస్ కి కూడా మనకు వన్ ఫార్టీ సెవెన్ రూపీస్ కట్ అయిపోయింది మళ్ళీ ఈ వెడ్డింగ్ షూట్ అనే కీబోర్డ్ ని మనం వాడకపోతే చాలా బెటర్ అండి ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంది కదా ఆ ప్రీ వెడ్డింగ్ వాళ్ళంతా ప్లేసెస్ కోసం వెతుకుతారు అనమాట కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎగ్జాక్ట్ మ్యాచ్ వాడిననుకో మీకు మీకు బ్లండర్ అనేది ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రేజ్ మ్యాచ్ వాడిననుకో నెగటివ్ కీవర్డ్స్ లో చాలా వాడాల్సి వస్తుంది ఇప్పుడు ఏదంటే ప్లేసెస్ అనే వర్డ్ మనకు పట్టుకొస్తలేదు తర్వాత వీడు కూడా రెంట్ అని కూడా కొట్టినాడు డ్రెస్సెస్ అని కొట్టినాడు విధంగా మనం ప్రిడిక్ట్ చేయలేము అనమాట కాబట్టి నేను అందరికి సజెస్ట్ చేసేది ఏంటంటే ఇనిషియల్ గా మీరు ఎగ్జాక్ట్ మ్యాచ్ వాడడమే చాలా బెటర్ బట్ ఐ హోప్ యూ లర్న్ లెసన్ ఫ్రమ్ దిస్ మీరు ఏం మిస్టేక్ తీసుకోవడం నేర్చుకుంటారు కదా దీనికి కారణం గూగుల్ని బ్లేమ్ చేయాలి మనం ఆ గారు ఈ ఫ్రేజ్ మ్యాచ్ అనేది మీరు వాడినప్పుడు ఇది ఒకప్పుడు తప్పు లేకుండా ఉండే సర్చ్ కీవర్డ్స్కి వెళ్ళండి పైకి సర్చ్ కీవర్డ్స్కి వెళ్ళండి ఎస్ ఇవ్వండి మీరు అక్కడ పెట్టిన సెకండ్ కీవర్డ్ ప్రీ వెడ్డింగ్ షూట్ ఇన్ హైదరాబాద్ అంటే వాడు ముందు బెస్ట్ ప్రీ వెడ్డింగ్ షూట్ ఇన్ హైదరాబాద్ అనుకుంటున్నా టాప్ అనుకుంటున్నా రావాలి కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ ప్లేసెస్ అని కొడితే రాకూద్దు అసలు ఎందుకంటే వాడు ఆ స్ట్రక్చర్ ని డిస్టర్బ్ చేసిండు కానీ గూగుల్ వాడు రీసెర్చ్ చేసింది ఏంటంటే దానికి అట్లా పైసలు వస్తలేదు ఎట్లనైనా మనతో పైసలు గుంజాలి అన్న ఉద్దేశంతో దాని క్వాలిటీని మార్చిండు దానివల్ల మనకు లాస్ అవుతుంది అనమాట సో ఇవన్నీ మిస్టేక్స్ మనం జరగకూడదు అనుకుంటే ఏం చేయాలంటే ఎగ్జాక్ట్ మ్యాచ్ చేయడం కంటే మిస్టేక్ ఒకటి లేదనమాట ఓకే సో పెద్ద కంపెనీకి ప్రాబ్లం కానీ చిన్న కంపెనీస్కి ఇవన్నీ హర్ట్ అనమాట మళ్ళీ సర్చ్ టామ్కి వెళ్ళండి ఒక ని నెగిటివ్ ఎట్లా చేయాలో చూపిస్తావు సో ఇక్కడ మనకి ఏది ఫస్ట్ ప్రీ వెడ్డింగ్ షూట్ ప్లేసెస్ ఇన్ హైదరాబాద్ సెలెక్ట్ చేయండి ఈ కీవర్డ్ కి మనకి ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంప్రెషన్స్ టాప్ లో మీకు యాడ్ యాజ నెగిటివ్ కీవర్డ్ ఉంది కదా యాడ్ యాజ్ అెగిటివ్ క్యూవర్డ్ అన్నట్టు ఇంకా ఈ కీవర్డ్ కి ఎప్పుడు యాడ్ కనిపిక్ క్లిక్ క్లిక్ చేసి కింద సేవ్ అనుకుంటాడు నెక్స్ట్ టైం అదే కీవర్డ్ ఎగ్జాక్ట్ ఎవరైనా కొడితే మాత్రం మన యాడ్ కనిపించదు ఈ విధంగా క్యాంపెయిన్ ఎవరు క్రియేట్ చేసినా సర్చ్ ఫోన్స్కి వెళ్ళండి ఇక్కడ ఏవైతే పనికిరాని కీవర్డ్స్ ఉన్నాయో అవన్నీ సెలెక్ట్ చేసి యాడ్ ఆస్ నెగిటివ్ కీవర్డ్ పెడితే రాను రాను మీ క్యాంపెయిన్ మంచిగా పనిచేస్తుంది ఈవెన్ మీరు ఫ్రేజ్ మ్యాచ్ వాడినా కూడా పర్లేదు నాకు ఎక్కువ డబ్బులు పర్లేదు పోయి నాకు ఎక్కువ రీచ్ కావాలనుకున్నప్పుడు ఈ క్యాంపెయిన్ చాలా ఫాస్ట్ గా వెళ్ళింది మంచిగా వెళ్ళింది కాకపోతే నెగిటివ్ ఉంది అనమాట ఇలాంటప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిగా నెగిటివ్ కీవర్డ్స్ అన్ని బ్లాక్ చేసుకుంటూ పోయినాం అనుకోండి ఫ్యూచర్ బాగుంటుంది కానీ నాకు అంత టైం లేదు అంత డబ్బు లేదు అన్న వాళ్ళు బెటర్ ఎగ్జాక్ట్ మ్యాచ్ రన్ చేసుకోవాలి ఓకే దిస్ ద ఫస్ట్ థింగ్ యూ హావ్ టు చెక్ తర్వాత మీకు కాల్స్ రాలేదు వాట్సాప్ రాలేదు కదా మీకు వెబ్సైట్ యాక్సెస్ ఇచ్చాను కదా ఫామ్ ఏమైనా ఫిల్అప్ అయిందా చెక్ చేశారా అంజన్ ఫామ్ ఏదైనా ఫిల్అప్ చేశారా అన్నది చూసారా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫామ్ ఫిల్ అప్ చేస్తే ఆ లీడ్ ఎక్కడ పోతుందో చెక్ చేసారా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకసారి వెబ్సైట్ లాగిన్ ఇప్పుడు లాగిన్ టువర్ వెబ్సైట్ ఇది ఇంపార్టెంట్ కదా మీరు ఎప్పుడు బడ్జెట్ పెట్టినా కూడా మనం చూడాల్సింది ఎక్కడ వస్తుంది లీడ్ వాట్సాప్ రాలే కాల్ రాలే నోట్ ఫామ్ ఉంది ఫామ్ ఫిల్ అప్ చేస్తాడు ఆ ఫిల్ ఫిల్అప్ అంటే ఆ ఫామ్ ఫిల్ అప్ చేసినా మంది మీరు టెస్టింగ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెబ్సైట్ టెస్టింగ్ చేయకుండా మనం ముందుకెళ్ళదు అన్ని జాగ్రత్తగా చూసుకోవాలి క్యాండిడేట్ క్లిక్స్ dot go slash wedding. ఓకే సర్వర్ ఇష్యూ ఉందిలేండి అక్కడి నుంచి ప్రాబ్లమ్ ఉంది ఓకే లెట్ సి మీరు చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫార్మ్ ఫిల్ చేసి చూడండి అది ఎక్కడ పోతుంది చెక్ చేయండి నాకు తెలిసి లీడ్ వచ్చిపోవచ్చు ఎందుకంటే వెడ్డింగ్ ఫోటోగ్రఫీ తీసుకునే వాళ్ళు గా కాల్ అయితే చేయరు మీరు ఆ కాంటాక్ట్ ఫామ్ సంబంధించి ఆ టూల్ ఏడు ఉంది లీడ్ ఫామ్ క్లిక్ చేయండి ఇది మీదే మీ లీడ్స్ ఏవే ఓకే అంటే బయట నుంచి లీడ్ రాలేదు ఓకే ఇట్స్ ఓకే రైట్ నెక్స్ట్ గూగుల్ యాడ్స్కి వెళ్ళండి సో ఫస్ట్ సర్చ్ కీవర్డ్స్ సర్చ్ టర్మ్స్ ఏదైనా బాగాలేదైతే నెగిటివ్ కీవర్డ్స్ యాడ్ చేయండి సర్చ్ టర్మ్స్ కింద ఆప్షన్ ఇన్సైట్స్ ఉన్నాయండి ఆప్షన్ ఇన్సైట్ రీట్ చేయండి ఈ ఆప్షన్ ఇన్సైట్ ఏం చేస్తుంది అంటే మనం ఎలా పని చేసినామో మన కాంప్యూటర్ తో చెప్పాలనుకుంటే క్యాంపెయిన్ బాగా రన్ అయింది కానీ ప్రాఫిటబుల్ కాలేదు మనకు అది కదా ఇంపార్టెంట్ కాంప్యూటర్ గెలవడమే కాకుండా ప్రాఫిటబుల్ కాలే సో అది మెయిన్ ప్రాబ్లమ్ సో యూ అంటే మీ క్యాంపెయిన్ అండి మీ తర్వాత వెడ్ మీ గుడ్ పార్క్ డాట్ కామ్ అంట జూ అంటూ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ వచ్చినాయి ఓకే కింద ఉంది ఓకే సో ఇక్కడ జస్ట్ దెల్ప్న్నాయండి ఇంప్రెషన్ షేర్ ఓవర్ ల్యాప్ రేట్ పొజిషన్ అబో రేట్ టాప్ ఆఫ్ పేజ్ రేట్ అబ్జల్యూట్ అవుట్ ర్యాంక్ నేను చెప్తా ఇవన్నీ ఏంటండి చెప్తే కంపేర్ గుడ్ క్యాంపెయిన్ పరంగా పర్ఫార్మెన్స్ ఇది రీచ్ కానీ బ్రాండింగ్ మాత్రం చాలా బాగా అయింది ప్రాఫిటబుల్ పరంగా లాస్ అయింది దానికి కారణం ఏంటంటే మీరు కాదు మెయిన్ ఐ వాంట బ్లేమ్ గూగుల్ గూగుల్ ఫ్రేజ్ మ్యాచ్ దాని క్వాలిటీని మార్చేసింది మీరు చేయాల్సింది ఏంటంటే మొత్తాన్ని ఎగ్జాక్ట్ మ్యాచ్ మార్చండి అంతే సబ్ సబ్ట్ బెనిఫిట్ అయిపోతుంది ఓకే పాటు ఇంకా చెక్ చేయాల్సింది ఏం లేదు దట్స్ ఎట్ గైస్ థ్యాంక్ యూ స్టాప్ షేరింగ్ రేవంత్ ఇది క్యాంపెయిన్ పాస్ చేయి పాస్ చేస్తే దాన్ని మన నెక్స్ట్ వీడియో మార్కెటింగ్ ఆ బడ్జెట్ ని మిగిలిన బడ్జెట్ ని వీడియో క్యాంపెయిన్ కి వాడుకుందాం నెక్స్ట్ టీమ్ బి హూ విల్ షేర్ ద స్క్రీన్ సార్ సాయి షేర్ చేయండి సో యువర్ క్యాంపెయిన్స్ ఆర్ పాస్ కదా ఓకే క్యాంపెయిన్ పైన క్లిక్ చేయండి ట్వంటీ త్రీ క్లిక్స్ యావరేజ్ సిపిసి దిస్ వన్ క్యాంపెయిన్ పైన క్లిక్ చేయండి డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ డేట్ చేంజ్ చేయండి జూన్ సిక్స్త్ అని ఉంది లాస్ట్ వన్ వీక్ డేట్ పెట్టండి టాప్ లో

డిజిటల్ మార్కింగ్ కోర్స్ నియర్ మీ స్క్రోల్ డౌన్ డిజిటల్ మార్కింగ్ కోర్స్ ఇన్ హైదరాబాద్ టాప్ డిజిటల్ మార్కెటింగ్ ఆఫ్ ద మార్కింగ్ టాప్ లోకి వెళ్తే ఒకసారి ట్రాక్ చేయండి క్లిక్స్ ఎన్ని కొంచెం సో మోస్ట్ ఆఫ్ ద బడ్జెట్ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నియర్ మీ అయితే ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా సచ్ కీవర్డ్ బాగానే ఉంది ఇవన్నీ ప్రాఫిటబుల్ కీవర్డ్స్ ఇక్కడ కానీ ఫ్రేజ్ మ్యాచ్ క్వాలిటీ వేరే ఉంది కదా మనం చూద్దాం సర్చ్ టర్మ్స్ ఏమున్నాయి అన్నది సర్చ్ కీవర్డ్స్ కింద సర్చ్ టర్మ్స్ సెలెక్ట్ చేయండి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లో స్క్రోల్ డౌన్ చేయండి సర్చ్ టర్మ్స్ కనిపిస్తలేదండి అంటే మీది ఇక్కడ ఇది లుక్ ఉంది సో విల్ సీ సమ్స్ టాప్ లో కూల్స్ అండ్ సెట్టింగ్ ఉంది కిచెన్ టాప్ లో తర్వాత అపిరెన్స్ లెఫ్ట్ సైడ్ అపిరెన్స్ ఉంది మేడం అరే ఇది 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 ఓల్డ్ డిజైన్ మళ్ళీ ఎక్కడ పోయింది సర్చ్ టర్మ్స్ ఎక్కడ పోయింది సర్చ్ టర్మ్ ప్లేస్ లో వస్తే కనబడతాయి కదా సార్ కీవర్డ్స్ కీవర్డ్స్ ప్లేస్ లో ఉన్నాం కదా సార్ యాడ్ గ్రూప్ ప్లేస్ చేస్తే కనబడతాయి కదా లేదు లేదు అడ్ ఎసెంట్ కి వెళ్ళండి యాడ్ జండ్ ఎసెంట్స్ కి వెళ్ళండి లేదు అక్కడ ఉండదు అచ్చల్ల ఏముండదు ఇన్సైడ్ సమ్ రిపోర్ట్స్కి వెళ్ళండి వాడు మార్చి ఉండి వాడు వీడు మారుస్తేనే ఉంటాడు ఇక అక్కడ సెర్చ్ టర్మ్ కి చూడండి రైట్ సో ఇప్పుడు చూడండి మనకు కస్టమర్ టైప్ చేసిన కీబోర్డ్ చూడండి ఇక్కడనే మీకు తెలుస్తుంది డిజిటల్ మార్కెటింగ్ డిగ్రీ నియర్ మీ ఇవ్వో ఆడ డిజిటల్ మార్కెటింగ్ డిగ్రీ నియర్ మీ వన్ ఇంటెన్షన్ మనకు అర్థం కాదు ఇది సరే ఇది ఓకే తర్వాత డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నియర్ మీ ఇది బాగానే ఉంది ఒకటే క్లిక్ వచ్చింది డిజిటల్ మార్కెటింగ్ బెస్ట్ ఇన్స్టిట్యూట్ ఇన్ హైదరాబాద్ డిజిటల్ మార్కెటింగ్ ఇన్స్టిట్యూట్ నియర్ మీ డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ కోర్సెస్ బట్ ఏది కూడా వేస్ట్ కాలేదండి డిజిటల్ మార్కెటింగ్ అకాడమీ డిజిటల్ మార్కెటింగ్ కోర్సెస్ కాలేజెస్ ఉంది చూడండి డిజిటల్ మార్కింగ్ కాలేజెస్ కాదు కాబట్టి కాలేజ్ అనేది నెగిటివ్ కీవర్డ్ యాడ్ చేయండి స్క్రోల్ డౌన్ స్క్రోల్ డౌన్ ఆన్లైన్ కోర్సెస్ డిజిటల్ మార్కెటింగ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ ఓకే పర్లేదు ఇలా క్లిక్స్ కూడా ఏమన్నా రాలేదు ఓకే పర్ఫెక్ట్ మీరు ఏదైనా ఉంటే యాడ్ చేయండి మోస్ట్లీ క్లిక్స్ దేనికి వచ్చినా చూడండి ఎక్కువ క్లిక్స్ స్క్రోల్ ఆఫ్ నైన్ క్లిక్స్ అది ఓన్లీ ఖాళీ డిజిటల్ మార్కెటింగ్ కోడ్స్ అంతేనా నైన్ క్లిక్స్ వచ్చింది డిజిటల్ మార్కెటింగ్ కోర్డ్ ఫస్ట్ కీవర్డ్ ఏంది చూడండి అది కొంచెం డ్రాక్ చేయండి కాలం చేయండి కాలం కొంచెం డ్రాక్ చేయండి పెద్దగా చేయండి ఖాళీ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ సో ఇది ప్రాబ్లమ్ అండి సెకండ్ డిజిటల్ మార్కింగ్ ట్రైనింగ్ అంటున్నాడు సో వీ ఇంటెన్షన్ ఏంటో మనకు అర్థం కాదు ఎగ్జాక్ట్ మ్యాచ్ క్లోజ్ వేరియన్స్ ఇవన్నీ చెప్తున్నా ఒకప్పుడు ఇలా లేదండి గూగుల్ వాజ్ వెరీ బికమ్ ఆఫ్టర్ కోవిడ్ హంగరీ చాలా అయింది అనమాట ఆయనకు అందుకోసం మన కీబోర్డ్స్ తీసుకెళ్తూ ఎట్లా ఓకే ఎందుకంటే డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అని సర్చ్ చేసిన వాడు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో మనకు అర్థం కాదండి డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఇన్ హైదరాబాద్ టైప్ చేసిన ఇంటెన్షన్ అర్థం అవుతుంది కాబట్టి ఇది కావడానికి కారణం ఏంటి అంటే మనం కీవర్డ్ లో ఫ్రేజ్ మ్యాచ్ వాడమే నెక్స్ట్ టైం ఎగ్జాక్ట్ మ్యాచ్ వాడండి సో గూగుల్ ఇలా బిహేవ్ చేస్తున్నందుకు మనం ఎగ్జాక్ట్ పెడితే మన బడ్జెట్ కి లాస్ ఉండదు ఓకే ఆప్షన్ ఇన్ కి వెళ్ళండి మీ పర్ఫార్మెన్స్ ఎట్లా చూద్దాం డబ్బు అయితే వేస్ట్ కాలేదు దట్ ఈస్ వన్ థింగ్ ఓకే అయితే ఇక్కడ చూడండి మీరు తో పోల్చుకుంటే మీరు లో పర్ఫార్మ్ చేశారు బట్ క్వాలిటీ వైజ్ గుడ్ ఉంది ప్రాఫిటబుల్ క్యాంపెయిన్ ఇది నాకు ఒక లీడ్ వచ్చిందండి ఆల్రెడీ ద లీడ్ హై ఛాన్సెస్ ఆఫ్ కన్వర్టింగ్ అనమాట అయితే ఇక్కడ డిజిటల్ అందరూ డిజిటల్ మార్కెట్లే కదా కాబట్టి కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది ఇంకోటి వాళ్ళ వాళ్ళతో బుడ్ బడ్జెట్ ఉంటుంది మీకు ఇచ్చిన ఐదు వేలే వాళ్ళు ఎక్కువ బడ్జెట్ ద్వారా మనం వెయ్యి రూపాయలు పర్ డే రన్ చేస్తున్నాం కదా వాళ్ళు ఎక్కువ చేస్తుండచ్చు కాబట్టి దే ఆర్ వెరీ గుడ్ అండ్ సో మీ కాంప్ పైన ఉన్న వాళ్ళంతా మీ కాంప్యూటర్స్ దే ఆర్ పర్ఫార్మింగ్ మచ్ బెటర్ దాన్ కింద ఉన్న వాళ్ళు మీకట ఇంకా తక్కువనే పని చేస్తారు ఓకే ఈ రిపోర్ట్స్ గురించి నేను ఎక్కువ చెప్తా తర్వాత మీరు ఏమన్నారు మీరు డైలీ బడ్జెట్ ఎంత పెట్టారండి వాట్ ఈస్ యువర్ డైలీ బడ్జెట్ సార్ థౌజండ్ పెట్టి ఫైవ్ హండ్రెడ్ చేసేసినాం సార్ మళ్ళీ ఎక్కువ బడ్జెట్ పోయిందని థౌజండ్ పెడితే మనకు మూడు వేలు ఎట్లా కట్ అయింది మళ్ళీ ఇప్పుడు తక్కువైంది సార్ యాక్చువల్గా క్లిక్స్ కూడా ఫార్టీ వచ్చినాయి మళ్ళీ ఇప్పుడు అది ఏమవుతుందో అర్థమైతే లేదు సార్ అసలు పైన టూల్స్ అండ్ సెట్టింగ్స్ కెళ్ళేసి బిల్డింగ్ కెళ్ళండి మీకు ఇక్కడ అర్థం అవుతుంది మీకు ఏ రోజు ఎంత కట్ అయింది అనేది టాప్ లో టూల్స్ అండ్ సెట్టింగ్స్ లో బిల్లింగ్ క్లిక్ చేయండి సమ్మరీ క్లిక్ చేయండి ఓకే టూ ఫైవ్ వన్ ఎయిట్ ఉంది మీ దగ్గర ఇంకా బ్యాలెన్స్ ఉంది తర్వాత స్క్రోల్ డౌన్ చేయండి స్క్రోల్ డౌన్ చేస్తే మీకు కట్ అయిన అమౌంట్ ప్రస్తుతానికి టూ ఫోర్ ఎయిట్ వన్ రూపీస్ కట్ అయిందంటే డైలీ బడ్జెట్ వెయ్యి రూపాయలు అంటే రెండు వేల అంత ఎందుకండి మీరు ఒక్క రోజు అంటే టూ డేస్ రన్ అయింది అనుకోండి డైలీ బడ్జెట్ ఒక రోజుకి ఎందుకు తీసుకుందండి ఎక్కువ అది వెయ్యి రూపాయలు అంటే వెయ్యి రూపాయలు తీసుకోవాలి కదా రెండు రోజులకు రెండు వేలు తీసుకోవాలి కదా ఎందుకు ఎక్కువ తీసుకుంది చెప్పండి ఇంటూ టూ కదా సార్ డబుల్ థౌసండ్ రూపీస్ కి డబుల్ తీసుకుంటారు మీకు అని తెలిసిపోతుంది కొంచెం బైక్ వెళ్ళి సాయి శ్రీ గో అప్ సో ఇఫ్ యూ డైలీ బడ్జెట్ ఇస్ థౌసండ్ థౌసండ్ తీసుకోదండి ట్వైస్ తీసుకుంటుంది కాబట్టి వాడు ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తాడు అన్నమాట దిస్ ఇస్ వన్ థింగ్ సో నో ప్రాబ్లమ్ మీకు బ్యాలెన్స్ ఉంది క్యాంపెయిన్ పాజ్ చేయడం తర్వాత వీటిని మనం వీడియో మార్కెటింగ్ వాడుకుందాం ఏంటంటే మై మెయిన్ ఇంటెన్షన్ ఆఫ్ గివింగ్ బడ్జెట్ ఈస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యూ కమిట్ మిస్టేక్స్ విల్ లెర్న్ ఫ్రమ్ ద మిస్టేక్స్ సో ఫ్రేజ్ మ్యాచ్ అనేది రాంగ్ అనేది క్లియర్ గా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా చెప్తారు చూడండి ఫ్రేజ్ మ్యాచ్ వాడకండి అది చాలా ఒకప్పుడు బ్రాడ్ మ్యాచ్ ఎంత డామేజ్ చేస్తుంది ఫ్రేజ్ మ్యాచ్ కూడా డామేజ్ చేస్తుంది బెటర్ యూజ్ ఎగ్జాక్ట్ మ్యాచ్ చిన్న కంపెనీస్ మీడియం కంపెనీస్ ఎగ్జాక్ట్ మ్యాచ్ ఏ వాడాలి డబ్బులు బాగున్నాయి అనుకుంటే ఫ్రేజ్ మ్యాచ్ వాడి నెగటివ్ ట్రై చేయాలి కానీ లేదనుకుంటే కొన్ని ఎక్కువ కీవర్డ్స్ అయినా సరే ఎగ్జాక్ట్ మ్యాచ్ ఇస్ ద బెస్ట్ వన్ తర్వాత లోగో పైన క్లిక్ చేయండి ఇప్పుడు మీరు నలుగురు ఐదు మంది క్యాంపెయిన్ రన్ చేసిన అసలు మీరు ఏం చేశారు నాకు తెలియదు నాకు సడన్ ఈ క్యాంపెయిన్ యాక్సెస్ నాకు వచ్చింది అనమాట ఇప్పుడు నాకు తెలియాలి కదా మీరు ఏం చేశారు డైలీ బడ్జెట్ ఎంత ఉంది ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ డేటా మొత్తం స్టోర్ అయి ఉంటుంది అనమాట ఈ స్క్రోల్ డౌన్ చేయండి కంప్లీట్ గా స్క్రోల్ డౌన్ చేయండి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కన్ స్క్రోల్ డౌన్ చేయండి ఇక్కడ ఓకే అగైన్ దిస్ ఇస్ ఓల్డర్ అండి ఇది న్యూ ఇది కొంచెం పేరెంట్స్ మారింది ఎక్స్పెరిమెంట్ ఇచ్చేయండి ఎక్స్పెరిమెంట్ ఇచ్చేయండి కాదు ఇది కాదు కొంచెం పైకి వెళ్ళండి ఆ చేంజ్ హిస్టరీ పైన నాకు చేంజ్ హిస్టరీ అని కనిపిస్తుంది చూడండి ఆప్షన్ ఇన్ ఎస్ ఈ చేంజ్ హిస్టరీ ఏం చేస్తుంది అంటే మీరు స్టార్టింగ్ ఈ అకౌంట్ క్రియేట్ చేసినప్పటి నుంచి ఏమేమి చేసారో మొత్తం తెలిసిపోతుంది చూడండి టోటల్ త్రీ సెవెంటీ త్రీ చేంజెస్ క్లోజ్ చేయండి లీవ్ జూన్ సిక్స్త్ కి డౌన్ చేయండి యా జూన్ సిక్స్ కు టూ థర్ సిక్స్ ఫార్టీ పిఎం కి ఏం జరిగింది గ్రాంటెడ్ యాక్సెస్ టు సందీప్ ఫర్ సాయి ఒక ఫ్రేజ్ మ్యాచ్ కీవర్డ్ రిమూవ్ చేసిరు మీరు ఒక కీవర్డ్ డిజిటల్ మార్కింగ్ కోర్స్ అని ఒక కీవర్డ్ ఆడి ఒక బ్రాడ్ మ్యాచ్ కీవర్డ్ రిమూవ్ చేసిరు అసెట్ చేంజ్ చేసిరు ఈ విధంగా ఏమేమి చేసిరు డైలీ బడ్జెట్ చేంజ్ చేసినా ఏదైనా మనకు కనిపిస్తుంది అనమాట దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు ఓకే ఈ మిస్టేక్ జరిగింది ఇలా ఇలా జరిగింది అని చెక్ చేసుకోవచ్చు అనమాట ఓకే రైట్ ఇంకా మీరు మన క్యాంపెయిన్ హైదరాబాద్ లో రన్ చేశారు కదా అది హైదరాబాద్లో పోయిందా ఎక్కడైనా పోయిందా లెఫ్ట్ సైడ్ లొకేషన్ ఆప్షన్గా క్లిక్ చేయండి ఒకవేళ వేరే ప్లేస్లో మన యాడ్ కనిపించిందా అది మన ప్రోబ్లం అయినా కూడా చెక్ చేసుకోవచ్చు సో హైదరాబాద్ చూడండి టోటల్ క్లిక్స్ ఆర్ కమింగ్ ఫ్రమ్ హైదరాబాద్ అండి క్లిక్ చేయండి హైదరాబాద్ లో అప్పుడు ఏ పిన్ కోడ్ నుంచి మనకి ఎక్కువ క్లిక్స్ వచ్చినాయి పోస్టల్ కోడ్స్ పెట్టండి ఈ పిన్ కోడ్లలో మనకి క్లిక్స్ ఎక్కువ వచ్చినాయి అది మనం సర్చ్ చేసుకుంటే అర్థమవుతుంది అమీర్పేట దక్షిణ ఎక్కడ ఇక్కడ ఏరియాలో ఎక్కువ ఉంది దాన్ని బట్టి మనం నెక్స్ట్ తీసుకోవచ్చు తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ యాడ్ స్కెడ్యూల్ అనే ఆప్షన్ ఉంది స్క్రోల్ డౌన్ చేస్తే అది చేయండి ఇక్కడ ఏ టైంలో ఏ క్లిక్స్ వచ్చినాయి ఇది వన్ డే డేటా ఏం రాదండి అట్లీస్ట్ థర్టీ డేస్ డేటా అబ్జర్వ్ చేస్తే ఏ టైంలో మనకి ఎక్కువ క్లిక్స్ వస్తున్నాయి ఏ డే లో ఎక్కువ క్లిక్స్ వస్తున్నాయి ఎక్కడ కన్వర్షన్ బాగలేదు అనేది అర్థం చేసుకొని డెసిషన్ తీసుకోవచ్చు చాలా అది చాలా బాగుంటుంది లొకేషన్ ఆప్షన్ ఈ స్కెడ్యూల్ ఆప్షన్ డేటాను థర్టీ డేస్ తర్వాత మానిటర్ చేసి అజూమ్ దట్ ఈ థర్టీ డేస్ లో కూడా ఎప్పుడు కూడా నైట్ టెన్ తర్వాత మనకు కన్వర్జన్ రాలేదు అనుకోండి ఇట్స్ వేస్ట్ దట్ వీ షుడ్ షో అవర్ యాడ్ ఆఫ్టర్ టెన్ ఓ క్లాక్ కాబట్టి మనకు స్టార్టింగ్ లో యాడ్ స్కెడ్యూల్ ఆప్షన్ ఉంటుంది కదా అక్కడ టెన్ తర్వాత యాడ్ పాస్ చేయాలి సో దిస్ ఈస్ ద కంప్లీట్ డేటా ఒక క్యాంపెయిన్ క్రియేట్ చేసిన తర్వాత ఆప్టిమైజ్ చేయాలి ఫస్ట్ డేటాను అబ్జర్వ్ చేయాలి ఇదంతా డేటాను అబ్జర్వ్ చేసిన తర్వాత మనము డెసిషన్ అనేది తీసుకోవాలి ప్రస్తుతానికి ఈ రోజు జరిగిందో నేను చెప్పే కంక్లూషన్ ఏంటంటే ఫ్రేజ్ మ్యాచ్ వాడకండి ఎగ్జాక్ట్ మ్యాచ్ వాడండి సెకండ్ కీవర్డ్స్ అనేది యాడ్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా యాడ్ చేయాలి వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఇన్ హైదరాబాద్ అని సర్చ్ చేసేవాడికి కూడా ఎలా ఉంటుంది ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్ అని సర్చ్ చేసేవాడు ఈ షూట్ అని ఎవరు సర్చ్ చేసినా వాడు ప్లేసెస్కి పోతుండు అలాంటి కీవట్స్ మనం ఆడి చేయొద్దు అని మీరు అనుకోవాలన్నమాట సో ప్రతిదీ మీరు గుర్తు చేసుకొని దాన్ని అనలైజ్ చేసుకొని చేస్తే డబ్బు అనేది వేస్ట్ కాదు ఇట్ ఎందుకంటే మీరు క్లయింట్ తో పని చేసినప్పుడు ఒకసారి పర్ డే బడ్జెట్ త్రీ ల్యాక్స్ టు ఫోర్ లాక్స్ ఉంటుంది అనమాట మీ ఒక్క రోజు మిస్టేక్ వల్ల వాటికి మూడు లక్షల లాస్ వచ్చింది కస్టమర్ ఎరియల్కి వాడు వచ్చింది అనుకోండి చాలా పెయిన్ అనమాట కాబట్టి ఎప్పుడు కూడా లక్ష రూపాయల క్యాంపెయిన్ ఎంబడ రన్ చేయద్దు ఫస్ట్ చెప్పాలి సార్ కొంచెం టైం ఇవ్వండి డైలీ బడ్జెట్ వెయ్యి రూపాయలు పెట్టి వారం రోజులు చూస్తా అని చెప్పాలి చూసిన తర్వాత అంత క్యాంపెయిన్ పర్ఫెక్ట్ అయినప్పుడు లక్ష రూపాయలు ఇవ్వాలి ఇప్పుడు ఇదే క్యాంపెయిన్ మీరు లక్ష రూపాయలు పెట్టిన మొత్తం పోతుండే ఆ వెడ్డింగ్ షూట్ ప్లేసెస్ కి మొత్తం అమౌంట్ అనమాట చిన్న చిన్నగా చేసి అంతా అయిపోయిన తర్వాత యూ టు చెక్ దాంతో పాటు ఆప్షన్ ఇన్సైట్స్ అని ఆప్షన్ చూసినా కదా అక్కడ మనం మనం ఎలా పని చేస్తున్నాం మన కంప్యూటర్ ఎలా పని మనం చెక్ చేసుకోవచ్చు పాటు లొకేషన్ మనం ఎక్కడ టార్గెట్ చేస్తాము అది ప్రాపర్ గా ఉందా లేదా తర్వాత డివైజెస్ ఆప్షన్ కూడా ఉంది మీరు చెక్ చేయండి ఏ డివైజ్ లో ఎక్కువ క్లిక్స్ వస్తున్నాయి తర్వాత ఏ టైంలో క్లిక్స్ వస్తున్నాయి కన్వర్షన్ కన్వర్షన్ ట్రాకింగ్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది ఇట్ సెకండ్ అండ్ రేపు నేను ఆక్సిజన్ సైడ్ సంబంధించి మోర్ ఇన్ఫర్మేషన్ ఈ క్యాంపెయిన్ ఇంకా బెటర్ ఇట్లా చేయాలనే దాని గురించి నేను చెప్తాను